Hello, welcome back to my channel. బాగున్నారా అందరూ? ముందుగా అందరికీ mahashivaratri శుభాకాంక్షలు. అందరూ shivaratri బాగా జరుపుకున్నారు కదా? mahashivaratri కూడా బాగా జరిగింది. ఎలా జరిగింది అన్నది మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఎర్లీ మార్నింగే లేచి రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయి ప్రసాదం అయితే రెడీ చేసేస్తున్న పాయసం. సో నార్మల్గా mahashivaratri అంటేనే జాగారం, ఉపవాసాలు ఇవి కదా. మేమైతే చాలా సింపుల్గా చేసుకున్నాము. అంటే ఇంట్లో పూజ చేసుకుని టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే నేను అన్నీ రెడీ చేసుకున్నాను. గడపకి ముగ్గులు వేసుకుని అలాగే తులసి మొక్కకు కూడా మంచిగా ముగ్గులు వేసుకున్నాను. సో ముందుగా ఇక్కడ పూజను అయితే స్టార్ట్ చేసేసాము. దీపారాధన చేసుకుని ఇంకా అగరత్తులు వెలిగించేసాను. దేవుడి బుక్లో లింగాష్టకం, బిల్వాష్టకం, సో ఇంకా శివుడికి సంబంధించినవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ చదువుకున్నాను. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా లాస్ట్లో అయితే ధూపం ఇచ్చేసి పూజను అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంట్లో పూజ చేసుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా. చూడండి, ఇక్కడ మావాడు కూడా తులసి మొక్కకు దండం పెట్టేసుకుని ఇంకా వాళ్ళ తాతయ్యకి కూడా ప్రసాదం పెట్టి అగరత్తులు వెలిగించుకుని దండం పెట్టేసుకుంటున్నాడు. వాళ్ళ తాతయ్య బ్లెస్సింగ్స్ని అయితే తీసేసుకున్నాడు. ఇలాంటివన్నీ బాగా చేస్తాడు. అంటే దేవుడికి దండం పెట్టుకోవాలన్నా ఏం చేయాలన్నా కొంచెం భక్తి అయితే ఎక్కువ ఉందన్నమాట. సో ఇక్కడైతే నేను కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకు అని అంటే మా వారికి ఆఫీస్ ఉంది. సో టెంపుల్కి కూడా వెళ్దాం అనుకుంటున్నా. సో వచ్చేసరికి లేట్ అయిపోతుందేమోనని బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. బాక్స్ అయితే రెడీ అయిపోయింది, క్యారెట్ ఫ్రై. ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇక్కడైతే మేము టెంపుల్కి రీచ్ అయిపోయాము. చాలా అంటే చాలా రష్గా ఉంది టెంపుల్. సో ఇక్కడైతే చిన్నపిల్లలు సాంగ్స్ పాడుతున్నారు, చాలా బాగా పాడుతున్నారు. సో ఇక్కడ మేము లైన్లో నుంచున్నాము. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వన్ అవర్ అలా పట్టేసింది అనమాట దర్శనం అవ్వడానికి. సో ఇక్కడైతే గుడి మొత్తాన్ని మంచిగా డెకరేట్ చేశారు ఫ్లవర్స్తో. మన ఆంధ్ర సైడ్ అయితే మంచిగా తీర్థాలు అవన్నీ ఉంటాయి. సో ఇక్కడ అన్నీ లేవన్నమాట. నార్మల్గా వెళ్ళి దర్శనం చేసేసుకుని వచ్చేసాము. సో ఇక్కడ అభిషేకానికి అయితే సెపరేట్గా పెట్టారనమాట. సో ఇక్కడ మా వాడు చూసారా, మంచిగా అభిషేకం కూడా చేసేస్తున్నాడు. సో మెయిన్ విగ్రహానికి అభిషేకం లేకుండా బయటే అభిషేకానికి సెపరేట్గా పెట్టారనమాట. అభిషేకం కూడా చాలా బాగా జరిగింది. సో ఇక్కడ చూసారా, మొత్తం డెకరేషన్ అంతా ఫ్లవర్స్ ఎంత బాగా చేశారంటే అసలు చాలా బాగా చేశారనమాట డెకరేషన్ అయితే. ఇక్కడైతే మనం టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఫస్ట్ విఘ్నేశ్వరుడు, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. సో ఇప్పుడు మెయిన్ శివ దర్శనం అనమాట. చూసారా ఎంత అంటే ఎంత బాగా అలంకరించారో శివుణ్ణి. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇంకా టెంపుల్లో ఉన్న అన్ని విగ్రహాలని కవర్ చేసేసాము. పక్క పక్కనే ఉన్నాయన్నమాట అన్నీ.
చూసారు కదా, ఇక్కడ ఆంజనేయ స్వామి ఇంకా నవగ్రహాలు అన్నీ మంచిగా దర్శనం చేసుకున్నాము. సో టెంపుల్కి వెళ్తే మైండ్ అంతా చాలా రిలీఫ్గా ఉంటుంది కదా. సో మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ప్రసాదం తీసుకుని ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. That's it for today. See you in the next video. Bye.